Hi అండి, welcome back to Kalyani Abhiruchi. ఇవాల్టి స్పెషల్ రెసిపీ బీరకాయ కూర. బీరకాయ కూరను చాలా రకాలుగా వండుతూ ఉంటారు. ఇలా నేను చేసిన సింపుల్ పద్ధతిలో ఒకసారి వండి చూడండి. బ్యాచిలర్స్, కొత్తగా వంట నేర్చుకునేవారు ఇలా వండి చూడండి బీరకాయ కర్రీని. తక్కువ టైంలో టేస్టీగా బీరకాయ కర్రీని చేస్తారు. బీరకాయ కర్రీ చేసుకోవడానికి హాఫ్ కేజీ లేత బీరకాయలను తీసుకొని వీటిపై ఉన్న పొట్టును తీసి బీరకాయలను ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కర్రీ కోసం వాడే పచ్చిమిర్చిని, ఆనియన్స్ని కూడా కట్ చేసి పెట్టుకోవాలి. కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసి జీలకర్ర కాస్త ఫ్రై అయ్యాక ఇలా చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసి 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా కాస్త ఫ్రై అయ్యాక కట్ చేసిన ఆనియన్స్ను కూడా వేసి ఫ్రై చేయాలి. ఆనియన్స్ను కూడా 2-3 నిమిషాలు ఫ్రై చేసి ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టుని, పసుపుని, 1 టీ స్పూన్ సాల్ట్ను వేసి ఇవన్నీ కలిసేలాగా కలిపి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఇవి ఇలా ఫ్రై అయ్యాక ఇందులో కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలని వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపి స్టవ్ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కర్రీని చేసుకోవాలి. ఇలా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవడం వల్ల బీరకాయలో ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుంది. మనము ఎక్స్ట్రా వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు. దాని నుండి వచ్చే వాటర్తోనే అది ఉడుకుతుంది. కర్రీ పైన మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. బీరకాయ కర్రీలో పచ్చిమిర్చి బదులుగా కారాన్ని కూడా వేసుకొని చేసుకోవచ్చు. బీరకాయ ఉడికింది. ఇందులో చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసి మొత్తం ఒకసారి కలిపి సాల్ట్ అవసరమైతే కాస్త వేసుకొని 1 టీ స్పూన్ ధనియా పౌడర్ని వేసి మొత్తాన్ని కలిపి కర్రీలో మసాలా ఫ్లేవర్ కావాలంటే కూడా ఇప్పుడు యాడ్ చేసుకొని 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సింపుల్గా టేస్టీగా ఉండే బీరకాయ కర్రీ రెడీ అయింది. వీడియో చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజింగ్గా ఉంటుంది నాకు మరిన్ని అభిరుచులు చేయడానికి. మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి, ఆ రెసిపీని చేస్తాను.